అసలు నువ్వెక్కడి నుంచి వచ్చావు, నేను ఎక్కడి నుంచి వచ్చాను? అమెరికాలో బిజినెస్ స్కూల్లో చదువుకున్న నాకే బిజినెస్లో పాఠాలు నేర్పిస్తున్నావా?
నా ఉద్దేశం అది కాదు క్రిష్.
అమలాపురంలో అరటి పండ్లు అమ్ముకోవడం కాదు ఇలాంటి వ్యాపారాలు చేయడం అంటే. I'm your boss, just do what I say. Now you go.
నీతో చేస్తాడం అంత ఈజీ కదమ్మా, చాలా కష్టం.
చెక్.
చెక్. మావయ్య, చెస్లో అందరికంటే ఎక్కువ పవర్ ఉండేది ఎవరికో తెలుసా? క్వీన్కి. అదే మంత్రికి. చూడటానికి కిరీటం పెట్టుకుని సాఫ్ట్గా కనిపిస్తుందే గాని ఒళ్ళు బలిసిన ఏనుగునైనా సరే ఢీకొట్టి అవతల పడేయగలదు. నాలాగా. ఓహో, అదే ఇప్పుడు నేను ఆడినట్టు అన్నమాట. రాజుని టచ్ చేయాలంటే అంతకంటే ముందు రాణిని దాటి వెళ్ళాలి. కంచెలా కాపలా ఉంటాను, ముట్టుకుంటే మసైపోవడమే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం చెప్పింది? కొంతమందికి బాగా కనెక్ట్ అవుతుంది.
అదే మావయ్య, చెస్ గురించి అర్థమైందిగా?
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినంత క్లియర్గా చెప్పక కూడా అర్థం కాకుండా ఎలా ఉంటుందమ్మా? ఇదిగో ఈ సందర్భంగా ఒక సామెత చెప్తాను, హట్టవకూడదు మరి.
పర్లేదు చెప్పండి.
వెనకటికి ఒక ఊర్లో ఒక పెద్ద ఏనుగుందట. అది డాంబు వేస్తే ఎంత పెద్ద సౌండ్ వస్తుందో ఏమోనని అందరూ భయంతో చెవులు మూసుకున్నారంట. చివరికి రేగు పండు పడ్డంత సౌండ్ కూడా రాలేదంట.
అంతా భ్రాంతియేనా, జీవితాన వెలుగింతేనా, ఆశ నిరాశేనా, మన బతుకు ఇంతేనా.
మన బతుకు ఇంతేనా?
ఏమండి, ఈ సిచ్యువేషన్ కి సాంగ్ బాగా సూట్ అయింది కదూ? ఎంచక్క పాడుకుంటూ వెళ్ళిపోవచ్చు.
అమ్మా మీనాక్షి, మొత్తానికి చేసి చాలా బాగా ఆడావమ్మా. ఆకలిస్తుంది, వెళ్దాం పదా.
మావయ్య మీరు వెళ్ళండి, నా కడుపు ఫుల్ అయింది.
ఏంటే నువ్వు క్వీన్ వా? వాణ్ణి కంచెలా కాపలా కాస్తావా? గోంగూర కట్టేం కాదు. జింక పరిగెత్తాలి, పులి వేటాడాలి. ఇది ఇది రూలు. మిమ్మల్ని జింకల్లా వేటాడే వేట మొదలైంది. పరిగెత్తి పరిగెత్తి నెత్తురు కక్కుకుంటూ బలవ్వటానికి రెడీగా ఉండండి.
అప్పు, అసలు కన్న ఏం చేస్తున్నాడే?
చూడలేదు సువర్ణ.
కృష్ణి మీనాక్షిని చూస్తూ ఉంటే నాకు చాలా కోపం వస్తుందే. ఆఫీసే ప్రపంచం అన్నట్టు వాడు, ఇల్లే లోకం అన్నట్టు ఈ అమ్మాయి. అసలు కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలా ఉన్నారా వీళ్ళు? అందుకే నేను వెళ్ళేటప్పుడు నాతో పాటు వాళ్లను కూడా అమెరికా తీసుకెళ్దామనుకుంటున్నాను. ఎంచక్కా ఓ నాలుగైదు నెలల పాటు సరదాగా ఎంజాయ్ చేసి వస్తారు. ఏమంటావు? అప్పు, అప్పు, ఏ అప్పు,
చెప్పు సువర్ణ.
ఏమిటే చెప్పేది? ఇందాకడి నుంచి నా మటుకు నేను వాగుతూనే ఉన్నాను, ఉలుకు లేదు పలుకు లేదు. అంతగా ఏం ఆలోచిస్తున్నావు?
అబే ఏం లేదు సువర్ణ, ఏం లేదు.
అప్పో, నా తర్వాత పుట్టిందానివి, నాకే కథలు చెప్తున్నావా? నిజమే కదా, నేను నీతో మాట్లాడుతున్నానన్న విషయమే గమనించలేనంతగా ఆలోచిస్తున్నావు. మరి ఏమీ లేదంటే ఎలా నమ్మమంటావు? చెప్పప్పు, ఏమైంది?
ఏం లేదు సువర్ణ, ఉదయం నుంచి ఒకటే కుడి కన్ను అదురుతోంది. అలా కన్ను అదరటం అనేది మంచిది కాదు. ఏదో అపశకునం జరగటానికి సంకేతం అని అంటారు. ఆయన పోవడం, మొన్న నీకలా జరగడం, వాటితో పాటు ఇప్పటికే బోల్డన్ని బాధలతో ఉన్నా. ఈ బాధలు చాలవన్నట్టు ఇప్పుడు ఎటువైపు నుంచి ఎలాంటి సమస్య వస్తుందోనని చాలా భయంగా ఉంది. టెన్షన్తో కాలు చెయ్యి ఆడటం లేదు, అందుకే ఇలా.
పిచ్చప్పు, నీ మాటలు వింటుంటే నవ్వొస్తుంది తెలుసా?
అదేంటి సువర్ణ అలా అంటావు? నేనింతగా భయపడుతుంటే నవ్వొస్తుందంటావేంటి?
మరి కాకపోతే ఏమిటప్పు, కన్ను అదరడం అనేది కంటినరం ఒత్తిడికి గురవడం వల్ల జరుగుతుందని డాక్టర్స్ చెప్తున్నారు. చదువుకున్నదానివి నువ్వు కూడా అపశకునాలు అవి ఇవి అని మూఢనమ్మకాలని నమ్మితే నవ్వు కాకింకే వస్తుంది. నువ్విలా దిగులుగా ఉంటే ఏం జరిగిందో ఏమిటోనని చాలా కంగారు పడిపోయాను. ఇంత చిన్న విషయానికా ఏదో కొంపలంటుకుంటున్నట్టు ఆలోచిస్తుంది.
అది కాదు సువర్ణ, ఏదో కీడు జరగబోతోందని నా మనస్సు.
ఏయ్, కీడు లేదు గీడు లేదు, పిచ్చిదానిలా మాట్లాడుకో. చూడు, కళ్ళు మూసుకొని కాసేపు పడుకుంటే అదే తగ్గిపోతుంది. ఏదేదో ఊహించుకుని అనవసరంగా భయపడ్డం మానేసి వెళ్ళి ప్రశాంతంగా పడుకో. అప్పో, ఆలోచించొద్దని చెప్తున్నానా? వెళ్ళి రెస్ట్ తీసుకో. బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఈ మూఢనమ్మకాలు నమ్ముతారు. ఏమిటో.
తెలిసిపోతుంది, అర్థమైపోతుంది, అంతా కళ్ళ ముందు కనబడిపోతుంది. కానీ కళ్ళారా చూడాలనుకున్నవి మాత్రం ఇంకా కలగానే మిగిలున్నాయి. వాడికేదో కష్టం రాబోతోందని, ఎందుకో సమస్యల్లో ఉన్నాడని నా మనసు పదే పదే కీడు శంకిస్తోంది. కళ్ళు మూస్తే అదే కలగా కనిపిస్తోంది. వాడు మంచేదో చెడేదో తెలుసుకునే పరిస్థితుల్లో లేడు. వాడికి ఏదైనా జరుగుతుందని నాకు భయంగా ఉంది స్వామి.
అత్తయ్యా,
ఏంటి మీనాక్షి?
టైం ఒంటి గంట అవుతుంది. ఈ టైంలో పూజ గదిలో?
ఆ ఏం లేదమ్మా, కొంచెం మనసేం బాగోలేదు, దేవుడికి దండం పెట్టుకోవాలనిపించింది అందుకే.
లేదత్తయ్యా, ఇలా వేలకాని వేళలో పూజ చేస్తున్నారంటే దానికి కారణం కేవలం మనసు బాగోలేకపోవడం మాత్రమే కాదు. ఆ బాగోలేకపోవడం వెనుక ఖచ్చితంగా ఇంకేదో కారణం ఉండే ఉంటుంది. చెప్పండి అత్తయ్య, ఏమైంది?
చచా, నువ్వనుకుంటున్నట్టు అలాంటి పెద్ద పెద్ద కారణాలేం లేవమ్మా. కాకపోతే రాత్రంతా పిచ్చి పిచ్చి కలలు, వాడికేదో కీడు జరగబోతున్నట్టు, ఈ ఇంటికేదో అశుభం రాబోతున్నట్టు, పైగా ఉదయం నుంచి ఒకటే కుడికన్ను అదురుతోంది.
ఇవన్నీ అశుభానికి సూచనలంటారు. ఇప్పటికే ఇంట్లో గందరగోళమైన పరిస్థితులున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఎటువైపు నుంచి అశుభం వచ్చి పడుతుందోనని చాలా భయంగా ఉందమ్మా. వాడేమో అటు ఇటు కాని పరిస్థితుల్లో ఉన్నాడు. ఆ రాక్షసి మాయలోంచి ఎప్పుడు బయటపడతాడో అర్థం కావట్లేదు. వాడి భవిష్యత్తు ఏమవుతుందో అన్న బాధ, నువ్వెక్కడ వాడికి దూరం అవుతావో నన్న భయం. ఎన్ని రోజులుంటానో తెలియట్లేదు.
అత్తయ్య,
అంటే ఏది మన చేతుల్లో ఉండదు కదమ్మా. ఏ రోజు ఎలా ఉంటుందో చెప్పలేం. మీ మావయ్య గారికి అలా జరుగుతుందని మనం ఊహించామా చెప్పు? ఏదైనా అంతే కదమ్మా. అందుకే ఇప్పటిదాకా ఈ ఇంటికి పట్టిన కష్టాలు సమస్యలు చాలు, ఇక భరించే ఓపిక లేదు. ఇకనైనా నిన్ను వాణ్ణి కలిపి ఈ ఇంటిని సంతోషంగా ఉంచమని వేడుకుంటున్నానమ్మా.
అత్తయ్య, మీరెప్పుడు చాలా ధైర్యంగా ఉంటారు. ఎంత పెద్ద సమస్య అయినా సరే ఎదుర్కోగలనన్న నమ్మకంతో ఉంటారే తప్ప అస్సలు భయపడరు. అలాంటి మీలో మొదటిసారి భయం కనిపిస్తోంది. ప్రస్తుతం ఇంట్లో ఉన్న సమస్యలు మీకేం కొత్త కాదు. చూస్తున్నవే, మనం ఎదుర్కొంటున్నవే. అన్నీ సర్దుకుంటాయని, భయపడొద్దని మీరే నాకు చాలాసార్లు ధైర్యం చెప్పారు. అలాంటిది వీటి గురించి మీరు భయపడుతున్నారంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఈ విషయాల్లో కాదత్తయ్యా, ఇంకేదో విషయంలో మీరు భయపడుతున్నారనిపిస్తోంది. చెప్పండి అత్తయ్యా, మిమ్మల్ని భయపెడుతున్న అంత పెద్ద విషయం ఏంటి?
భలేదానివి నువ్వు మీనాక్షి. రోజు మీ పక్కనే ఉంటాను. మీకు తెలియకుండా నాకు భయాలేంటమ్మా? నా దిగులు బాధ అంతా మీ గురించేనమ్మా. అంతకు మించి ఇంకేం లేదు, ఇంకేం లేదు.
లేదత్తయ్యా, మా దిగులతో పాటు ఇంకేదో భయం మిమ్మల్ని వెంటాడుతోంది.
మిమ్మల్ని చాలా రోజులుగా గమనిస్తున్నాను. ఎందుకో కొంతకాలంగా మీరు ఒక రకంగా ఉంటున్నారు. చాలాసార్లు అడుగుదామనుకున్నాను, కానీ మీరే చెప్తారని ఆగాను. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. చెప్పండి అత్తయ్య, ఏంటి ప్రాబ్లం?
ఆ ఏంటమ్మా మీనాక్షి నువ్వు? నాకేం ప్రాబ్లమ్స్ ఉంటాయి? అయినా ఏదైనా ఉంటే అందరికంటే ముందు నీతోనే కదా చెప్పుకుంటాను. తెలిసి కూడా అడుగుతావేంటమ్మా? నాకు ప్రాబ్లమ్స్ లాంటివి ఏం లేవమ్మా. నువ్వే అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నావు అంతే.
లేదత్తయ్య, మీరేదో దాస్తున్నారు.
మీనాక్షి, ఇంత చెప్పా కూడా అలాగే మాట్లాడతావేంటమ్మా? ప్రతిదీ నీతో చెప్పుకుంటాను, పంచుకుంటాను. అలాంటిది నీ దగ్గర ఎందుకు దాస్తానమ్మా? అస్సలు దాచను. అయినా నువ్వనుకుంటున్నట్టు ఏం లేదు. ఇక దీని గురించి అసలు ఆలోచించకు, సరేనా?
మీరు దాస్తున్నారన్న విషయం మీ మాటల్లోని తడబాటు, మీ ముఖంలోని భయమే చెప్తున్నాయి. చిన్న చితక విషయాలైతే మీరు చెప్పకుండా దాచరు, కానీ ఎంత అడిగినా దాస్తున్నారంటే ఖచ్చితంగా అది ఏదో పెద్ద విషయమే అయ్యుంటుంది. ఈరోజు మీరు దాచినా ఏదో ఒకరోజు కాలమే చెప్తుంది అత్తయ్య. ఆ కిరణ్,
ఈ ప్లాన్ కరెక్ట్ కాదని, దీనివల్ల దారుణంగా నష్టపోతామని నెత్తి నోరు మొత్తుకున్నా సరే క్రిష్ వినిపించుకోలేదు.
ఈ స్కీమ్ని ఆచరణలో పెట్టారా?
అందుకే కదా మీనాక్షి ఇంత టెన్షన్ పడుతుంది. ఎందుకు చెప్తున్నారో ఏంటోనని కనీసం ఆలోచించకుండా తనే దగ్గరుండి మొండిగా ఆన్లైన్లో పెట్టించాడు. రేపటికల్లా జరగాల్సిన నష్టమంతా జరిగిపోతుంది, కొంప కొల్లేరైపోతుంది. బిజినెస్ స్కూల్లో చదివచ్చినవాడు మరీ ఇంత తెలివి తక్కువగా ఇంత మూర్ఖంగా నిర్ణయాలు ఎలా తీసుకుంటున్నాడో అర్థం కావట్లేదు. మీనాక్షి, పరిస్థితి చేదాటిపోతుంది. నష్టపోవటం తప్ప ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
కిరణ్, నువ్వెందుకింత టెన్షన్ పడుతున్నావో నాకైతే అర్థం కావడం లేదు.
మీనాక్షి, కళ్ల ముందు జరగబోయే ఘోరం కనిపిస్తుంటే అలా అంటావేంటి?
కిరణ్, నువ్వనుకున్నది మాత్రమే కరెక్ట్ అని, క్రిష్ ఆలోచన తప్పని ఎందుకు అనుకుంటున్నావు? అతనే అంత అమాయకుడు కాదు. బిజినెస్ విషయాల్లో చాలా తెలివైనవాడు. కోట్ల రూపాయల్లో వ్యాపారం చేసేవాడు. గుడ్డిగా నిర్ణయం తీసుకుంటాడా చెప్పు?
క్రిష్ ఆలోచన ప్రకారం ఈరోజు నష్టపోయినా ఒక్కసారి గుడ్విల్ వస్తే మాత్రం అది ఎప్పటికీ అలాగే ఉంటుంది. ఆ గుడ్విల్ జీవితాంతం కంపెనీని బతికిస్తుంది. దాని ద్వారా లాభాలు రావచ్చేమో కదా. ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడంటే అతని ఆలోచన కావచ్చని ఎందుకు అనుకోవు?
నేనే కాదు మీనాక్షి, బుర్రన్నవాడు ఎవడో కూడా దీన్ని కరెక్ట్ అనరు. చేజేతిలో గొయ్యి తవ్వుకోవటం అంటారు. కానీ అన్నీ తెలిసి నువ్వు కూడా దీన్ని కరెక్ట్ అంటున్నావు చూడు, నాకదే అర్థం కావట్లేదు.
కిరణ్, కొంచెం తెలుసుకుని మాట్లాడు. నీకు మాత్రమే బుర్రున్నట్టు ఎదుటి వాళ్ళు పిచ్చోళ్ళన్నట్టు మాట్లాడకు.
మీనాక్షి,
బుర్ర లేకుండానే ఇంత పెద్ద వ్యాపారాన్ని ఇన్ని సంవత్సరాలుగా నడుపుకుంటూ వస్తారా? పనిచేసే మనమే ఇంతలా ఆలోచిస్తున్నప్పుడు కోట్లు పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఇంకెంతలా ఆలోచిస్తారు?
నీ మాటల్ని వింటుంటే మొదటిసారి చాలా ఆశ్చర్యం వేస్తుంది మీనాక్షి. క్రిష్ ఎలాగైతే మాట్లాడాడో నువ్వు కూడా అచ్చం అట్లాగే మాట్లాడుతున్నావు. అవునులే, అమలాపురంలో అరటిపండ్లు అమ్ముకునేవాళ్ళం, ఇలాంటివి మాకెలా తెలుస్తాయి?
కిరణ్, నువ్వు పొరపాటు పడుతున్నావు. క్రిష్కి నువ్వు తప్ప బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు. ఏదో ఆవేశంలో అలా మాట్లాడుంటారే తప్ప నేను తక్కువ చేసి మాత్రం కాదు. నేను కూడా ఆయన చేసింది కరెక్ట్ అవ్వొచ్చని మాట్లాడుతున్నానే కానీ మరో ఉద్దేశంతో కాదు. నువ్వివేవి మనసులో పెట్టుకోవద్దు. ఆయన ఒక ఆలోచన చేశారు కదా, చూద్దాం. దాని రిజల్ట్స్ వచ్చాక మాట్లాడుకుందాం. ఒకవేళ పరిస్థితులు అటు ఇటు అయితే అప్పుడేం చేయాలో ఆలోచిద్దాం. ఇప్పుడు ఇలా టెన్షన్ పడ్డం ఎందుకు చెప్పు?
చూడు మీనాక్షి, ఏదైనా నష్టం జరిగితే క్రిష్ కుటుంబం మాత్రమే కాదు, ఆధారపడిన నాలుగు వందల కుటుంబాలు రోడ్డున పడతాయి.
ఇప్పటిదాకా ఇంత కష్టపడిన వాళ్ళం అలాంటి పరిస్థితి రాణిస్తామా చెప్పు? ఏం కాదు, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు.
అలాగే.
నువ్వు మాట్లాడిన ప్రతి మాటలోనూ నిజం ఉంది, నిజాయితీ ఉంది కిరణ్. కానీ అక్కడున్నది మా ఆయన. ఆయన తక్కువ అవ్వకూడదన్న ఉద్దేశంతో ఆయన్ని అలా సమర్థిస్తూ మాట్లాడాను. బాధ పెట్టుంటే సారీ కిరణ్.
ఏయ్, చూసుకోవాలి కదా.
సారీ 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 క్రిష్ గారు, ఆనందంలో హడావిడిలో చూసుకోలేదు. ఇప్పుడే ఇప్పుడే తుడిచేస్తాను, ఆగండి. అయ్యో.
మీనాక్షి,
పెద్దత్తయ్యా.
ఇక్కడే ఉన్నావా?